Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. మనము గత కొన్ని రోజులుగా మహిళల్లో ఏర్పడేటువంటి గర్భసంచి తాలూకు లక్షణాలు, వాటికి సంబంధించిన ఇబ్బందులు, వాటికి చిట్కా మార్గాలు ఏంటో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం టాపిక్ మాట్లాడిపోయేది మెనోపాజ్ కండిషన్ చెప్పుకుందాం. అంటే మహిళల్లో నెలసరి ఆగిపోయేటువంటి దశ, దీన్ని మెనోపాజ్ అని అంటాము. అంటే ముట్లు ఆగిపోవడం అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. ఈ కండిషన్లో ఏమవుతుంది అంటే సహజంగా ఇదివరకు రోజుల్లో సుమారుగా యాభై యాభై ఐదు ఏజ్ గ్రూప్లో పీరియడ్స్ అనేవి ఆగిపోయేవి. మారుతున్న ఆహారపు అలవాట్ల మూలంగా, అంటే లైక్ ఎక్కువగా పార్సల్ ఫుడ్ కావచ్చు, ఆయిల్లో మార్పులు కావచ్చు, జంక్ ఫుడ్ తినడం మూలంగా కావచ్చు, సరైనటువంటి వాటర్ ఇంటేక్ తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, ఇవన్నీ ఇతరత్ర కారణాలు, నిద్ర లేకపోవడము, పోషకాహార లోపము, ఇవన్నీ కారణాల మూలంగా పీరియడ్స్ ఆగిపోవడం అనేది ఇదివరకు రాగా fifty fifty five age group కాకుండా నలభై నుండి నలభై ఐదు ఏజ్ గ్రూప్లోని కూడా పీరియడ్స్ అనేవి ఈ మధ్య ఆగిపోతూ వస్తున్నాయి. ఇది మెనోపాజ్ దశగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఆగిపోయే క్రమంలో ఏ విధంగా ఉంటుందంటే నెలసరి ప్రతి నెల వచ్చేటువంటి పీరియడ్ డేట్ అనేది పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. అంటే నెలకు రావాల్సింది నలభై రోజులకు ఒకసారి వస్తుంది ముందుగా, తర్వాత రెండు నెలలకు ఒకసారి వస్తుంది, తర్వాత ఉన్నట్టుండి మళ్ళీ నెల రోజులకు వస్తుంది. అలా ఆల్టర్నేట్ అవ్వచ్చు, ఎక్స్టెండ్ అవ్వచ్చు. ఈ విధంగా ఎక్స్టెండ్ అవుతూ ఆల్టర్నేట్ అవుతూ సడన్గా ఆగిపోతూ ఉంటాయి. అలాగే బ్లీడింగ్ కూడా రెగ్యులర్గా మూడు రోజులు నాలుగు రోజులు అయ్యేది కూడా ఒక రోజుకు పడిపోవడము, రెండు రోజులకు పడిపోవడం, సరైనటువంటి బ్లీడింగ్ అవ్వకుండా స్పాటింగ్ లాగా మిగిలిపోవడం, ఇలాంటి లక్షణాలు అనేవి మెనోపాజ్కి దగ్గర లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ కండిషన్లతో ప్రతి మహిళ కూడా ఆ ఏజ్ గ్రూప్లో ఖచ్చితంగా ఫేస్ అవ్వాల్సిందే. ఏ విధంగా అంటారా, ఇప్పుడు అలా ఆగిపోతున్న దశలో మనం ఫ్యాన్ కిందే కూర్చొని ఉంటాం, ఏసీ వేసుకుంటాం, కానీ విపరీతమైనటువంటి వేడి శరీరంలో తెలుస్తుంది. ఎందుకంటే హార్మోన్లు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేటువంటి శరీరంలో హార్మోన్ల లైక్ ఇంబ్యాలెన్స్ రావడం మూలంగా ఈ కండిషన్ ఏర్పడుతుందన్నమాట. సో అలా వేడిని భరించలేకపోవడం, చిరాకు, అసహనం బాగా విపరీతంగా ఎక్కువగా ఉండడం, చిన్న విషయానికి చిన్న శబ్దాన్ని కూడా తొందరగా చిరాకు పడిపోవడం, వెంటనే పేషెంట్స్ ఓపికను కోల్పోవడం లాంటిది తెలుస్తుంది. అలాగే చెమట్లు విపరీతంగా రావడము, పడుకున్నప్పటికీ కూడా నిద్ర సరిగ్గా పట్టకపోవడము, గాబరాగా అనిపించడము, గుండె దడగా అనిపించడము, అయోమయంగా అనిపించడం. ఒక్కోసారి మన గుండె దడ మనకే ఆ వేగం తెలుస్తూ ఉంటుంది, ఆ శబ్దాన్ని మనమే ఫీల్ అవ్వగలుగుతాం, అంత తీవ్రంగా కూడా రావచ్చు. ఇవన్నీ కూడా మెనోపాజ్ దగ్గర పడుతుంది లేదా మెనోపాజ్ తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ కండిషన్ ఇలా ఉన్న క్రమంలో విపరీతంగా నొప్పి అనేది కూడా తగ్గుతూ వస్తుంది. అంటే గడిచిన కాలంలో పీరియడ్స్ ఆన్ అయినప్పుడు ఆ నొప్పి అధికంగా ఉండేదండి. ఇప్పుడు నొప్పి తగ్గడం అనేది కూడా ఈ మెనోపాజ్ దశలో కనిపిస్తూ ఉంటుంది. ఈ మెనోపాజ్ దశ విపరీతంగా ఇబ్బంది సమస్యతో ఫేస్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఒక చిన్న చిట్కా గురించి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొన్ని అవిసె గింజలు, అలాగే నువ్వులు, అలాగే పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, ఇలాంటివి మిశ్రమాన్ని తీసుకోండి. ఈ మిశ్రమాన్ని అంటే పౌడర్ లాగా వేయించి దాన్ని పౌడర్ లాగా చేసుకొని మొదటి పదిహేను రోజుల పాటు ఒక గింజలు, అవిసె గింజలు, నువ్వులు, తర్వాత పదిహేను రోజుల పాటు ఇంకొక గింజలు, ఈ ఈ గింజల యొక్క పౌడర్ని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో తీసుకొని ఆ పౌడర్ని ఆ నీళ్ళల్లో వేసి కొంచెం తేనె, ఒక టూ స్పూన్స్ తేనె, లేదంటే కొంత ఒక నిమ్మ చెక్క రసం పిండి ఆ నీటిని రెగ్యులర్గా తాగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఉండేటువంటి వేడి శాతం తగ్గుతుంది. తద్వారా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది కంట్రోల్ ఉంటుంది. ఎందుకంటే మనం ఈ సమస్య ఉందండి అంటూ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు కూడా పెద్దగా మాత్రలు రాయరు. అమ్మా, ఇది పీరియడ్స్ ఆగిపోయే దశలో సహజంగా వచ్చే మార్పే కాబట్టి కొంచెం బేర్ చేయండి, నిదానంగా పీరియడ్స్ ఆగిపోతాయి అని చెప్తారు. కాబట్టి ఇంటి చిట్కాగా మనం ఈ జాగ్రత్త తీసుకుంటే ఈ సమస్య ముదరకుండా, అంటే ఆ సిమ్టమ్స్ బాగా ఫేస్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ పౌడర్ని ఒక క్రమంలో ఒక నెల నుంచి ఒక రెండు మూడు నెలల పాటు రెగ్యులర్గా మొదటి పదిహేను రోజులు ఒకలాగా, పదిహేను తర్వాత రోజులు ఒకలాగా ఈ పౌడర్ని తీసుకుంటూ, నువ్వులు, పొద్దుతిరుగుడు గింజలు కూడా చాలా మంచివి. ఈ గింజల్ని ఈక్వల్ రేషియోలో వాడుతూ ఉంటే చాలా వరకు ఈ సమస్య అదుపులోకి వస్తుంది. అండ్ దీనికి పెద్దగా మెడికేషన్స్ కూడా అక్కర్లేదు. ఇవి చేస్తున్నప్పటికి కూడా మొండిగా ఇబ్బందికరంగా ఉంది అంటే డాక్టర్ గారు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ, హెచ్ఆర్టీ అనేటువంటి థెరపీ ద్వారా ఈ సమస్యకు పూర్తి పరిష్కారం కూడా ఉంటుంది. వీటికి హోమియోలో కూడా మంచి మందులు ఉంటాయి. ఒక బెస్ట్ మెడిసిన్ చెప్పమంటే నాట్రమూర్ సిక్స్ ఎక్స్ అనేటువంటి మందు ఈ సమస్యకు చాలా బాగా పనిచేస్తుంది. కేవలము ఒక నెల రోజుల పాటు ఈ మెడిసిన్ని పొద్దున నాలుగు పిల్స్, రాత్రి నాలుగు పిల్స్ పాటు వాడినట్లయితే చాలా వరకు, అంటే సుమారుగా ఒక డెబ్బై ఎనభై శాతం మేర ఈ లక్షణాలు లేకుండా సమస్యను అదుపులో పెట్టుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపటి ఇంకో టాపిక్లో, మంచి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching P M C. Thank you.